Hi hello friends, welcome to మన ఛానల్. నేను మీ కేరళ జేసీబీ డ్రైవర్ యుగంధర్ మారుతున్నాను. ఈరోజు జేసీబీ తీసుకుని ఒక సైట్లో వర్క్ వచ్చాను. చూస్తున్నారా, నా బ్యాక్ సైడ్ లొకేషన్ చూస్తారా ఎంత బాగుందో, బ్యూటిఫుల్ లొకేషన్ కదా. సో ఇది మొత్తం రబ్బర్ చెట్లు గుంతలు తీసేదానికి వచ్చినాయి అనమాట. ఓకేనా? సో కనిపిస్తుందా మొత్తం చుట్టుపక్కల లొకేషన్ మొత్తం. సో ఇటు బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం రబ్బర్ చెట్లు అనమాట. ఈ పెద్ద కొండ, కొండ పైన మొత్తం లొకేషన్ బాగుంది. సైట్లకి రబ్బర్ గుంతలు ఎత్తేయడానికి వచ్చాను. రబ్బర్ గుంతలు అంటే రబ్బర్ చెట్లు పెట్టేదానికి ఏ విధంగా అంటే చూసారా. సో ఇది రీసెంట్గా ఈ మధ్యలో అంటే ఒక సంవత్సరం ముందు కొట్టారనమాట. ఇవి చూడండి ఈ విధంగా అనమాట. రబ్బర్ చెట్లు ఈ విధంగా పెడతారు కేరళలో, చూస్తున్నారా. సో బండి ఇలాగ వెళ్ళి ఇలాగ ప్లాట్ఫారం చేసుకొని వెళ్తుంది, చేసుకుని వెళ్ళి అక్కడి నుంచి రబ్బర్ గుంతలు తీసుకుంటూ వస్తుంది అనమాట. చూడండి ఇలాగ అంటే జస్ట్ ఇది ఏంటంటే ఇక్కడ నేను అప్పుడు ఇది నేరుగా ఇక్కడ పైకి రోడ్ వేసాను. పైకి రోడ్ వేసి అక్కడి నుంచి రబ్బర్ గుంతలు మొత్తం తీసుకొని వచ్చాను. చూస్తున్నారా, పైన పైన కనిపిస్తుందా ఫ్రెండ్స్, ఇవి మొత్తం రబ్బర్ చెట్లే అనమాట. పైన ఇల్లు ఉంది, అంటే రబ్బర్ చెట్ల పైన ఒక ఇల్లు ఉంది, అటు సైడు ఇల్లు ఉంది. ఇవి ఈ గ్యాప్ మొత్తం రబ్బర్ చెట్లే అనమాట. చూస్తున్నారా. సో ఇది ఒక సంవత్సరం అయిందనమాట ఫ్రెండ్స్ ఇవి పెట్టి. చూసారా. సో ప్లాట్ఫారంగా బాగా నేరుగా ఉన్నాయన్నమాట. సో ఇవి దారం అంతా ఏమి కట్టుకునేది ఉండదు, మనం జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూస్తున్నారా ఈ విధంగా అనమాట. సో ఇంకా పైకి పైకి వెళ్ళినా కానీ సో చూడండి ప్లాట్ఫారము చూస్తున్నారా, రబ్బర్ చెట్టు అంటారు కదా, రబ్బర్ చెట్లు ఇవే అనమాట. చూస్తున్నారు ఎంత నీట్గా ఉన్నాయో. సో అలాగా మొత్తం ఇవి ఉంది. చూస్తున్నారా, మీకు పెద్ద చెట్లు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ పెద్ద చెట్లు మొత్తం రబ్బర్ చెట్లు అనమాట. ఇంకా స్టెప్లోకి వెళ్తా చూడండి. సో చూస్తున్నారా ఈ విధంగా అనమాట రబ్బర్ చెట్లు. కేరళలో ఇట్లా కొండ ఉంటుంది. ఈ కొండ పైన ఒక సైడ్లో కూడా రోడ్ వేసుకొని పైనుంచి ప్లాట్ఫామ్ ఈ మాత్రం ప్లాట్ఫారం తీసుకుంటా గుంతలు తీసుకుంటా, అంటే పది అడుగులకి ఒక పది అడుగులకి వెడల్పు గుంత తీసుకుంటా ఇలాగ ఇలాగ చేసుకుంటా ఇలాగ కిందికి దిగేస్తాం అనమాట. సో నేనైతే ఈరోజు జేసీబీ తీసుకొని వచ్చినాను. చూస్తున్నారా. సో ఇది కింద కనిపిస్తుంది గ్యాప్, ఆ గ్యాప్లో మొత్తం రబ్బర్ చెట్లు కొట్టేదానికి నేనైతే ఇప్పుడు జేసీబీ తీసుకొని వచ్చినాను. ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు. సో వర్కర్స్ కూడా అక్కడ ఉన్నారు, అంటే వాళ్ళు మార్క్ వేయాలన్నమాట ఎక్కడెక్కడ ఏంది అనేది. అంటే మార్క్ ఎందుకంటే మధ్య మధ్యలో టెంకాయ చెట్లు పెట్టాలంట వాళ్ళు, అంటే టెంకాయ చెట్లు పెట్టేదానికి గుంతలు తీయాలన్నారు. ఓకేనా. చూస్తున్నారు ఇల్లు, ఇల్లు అక్కడ ఒక ఇల్లు, దాని వెనకాల పైన ఆ పైన టెంకాయ చెట్టు కనిపిస్తుందా, దాని బ్యాక్ సైడ్ ఒక ఇల్లు ఉంది. సో అక్కడ పొగ వస్తుందా, ఆ పొగ కాడ ఒక ఇల్లు ఉంది. సో కేరళలో ఈ మొత్తం ఉంటాయన్నమాట. సో ఎర్లీ మార్నింగ్ వర్క్ వచ్చే కొందుకు క్లైమేట్ అంతే చుట్టుపక్కల లొకేషన్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కదా. నాకైతే ఇక్కడ బాగా నచ్చింది. సో ఇది ఇప్పుడు నేను ఇక్కడ నుంచి కింద కనిపిస్తుంది ఫ్రెండ్స్, కింద రోడ్ కనిపిస్తుందా, కారు కనిపిస్తుంది, అక్కడ దాకా నేను మొత్తం రబ్బర్ చెట్లు గుంతలు తీయాలన్నమాట. ఓకేనా? సో వర్క్ అంతా అయిపోయినాక ఏ విధంగా వచ్చింది అనేది నేను చూపిస్తాను. ఓకేనా friends? Okay, bye bye. Location ఎలా ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే బాగుంది కదా, నాకైతే మంచి లొకేషన్ నచ్చింది. సో మీకు ఎవరైనా కేరళ లొకేషన్ బాగా నచ్చింటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నారా, అక్కడ ఒక ఇల్లు అని చెప్పే కదా, అక్కడ ఒక ఇల్లు ఉంది కనిపిస్తుందా? సో ఇక్కడ అడవిల్లో గుట్టల్లో మొత్తం చెట్లలో కూడా ఇల్లు ఉంటుంది అనమాట. అది కూడా చూపిస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye bye.
చూడండి, సో ఫస్ట్ అయితే టెంకాయ చెట్లకి గుంతలు తీస్తున్నాను అనమాట. సో టెంకాయ చెట్లకి గుంతలు ఈ విధంగా తీస్తామన్నమాట. ఎందుకంటే తీసిన మట్టి గుంత చుట్టూ రౌండ్గా ఈ విధంగా వేస్తామంట. ఎందుకంటే మామూలుగా యాక్చువల్గా వర్షం వచ్చినా కానీ వాటర్ దాంట్లో లోపలికి వెళ్ళకన్నా, ఇంకోటి ఏంటంటే పై మట్టి బాగా సత్వం ఉంటుంది కదా, సో చుట్టుపక్కల వేస్తే వాళ్ళు సత్వం వేసి ఆ మన్ను లోపలికి లాగుతారనమాట. సో ఆ విధంగా అయితే కేరళలో రబ్బర్ టెంకాయ చెట్లు ఈ విధంగా తీస్తూ ఉంటాం మేము, చాలా తీస్తాం కదా. సో చూస్తున్నారా చుట్టుపక్కల లొకేషన్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ లొకేషన్ కదా. అక్కడ ఉన్న చెత్తని ఈ విధంగా జేసీబీతో కొట్టేశాను. ఇట్లా వేసాక అక్కడ ఉన్న వర్కర్స్ దాన్ని ఆ చెత్తని తగలబెడుతున్నారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చుట్టుపక్కల లొకేషను, సో వర్క్. సో ఈ గ్యాప్లో మొత్తం యాక్చువల్లీ ఫస్ట్ ఏంటంటే రబ్బర్ చెట్టు అన్నారు, రబ్బర్ చెట్టు పెట్టడం లేదు ఇప్పుడు. మొత్తం టెంకాయ చెట్లు, ఒక్క చెట్లు, టేకు చెట్లు పెడతారనమాట ఈ మధ్యలో అంతా. మళ్ళీ వచ్చి అరటి చెట్లుగా పెడతామని చెప్పారు. సో రబ్బర్ అయితే ఇప్పుడు పెట్టడం లేదు. రబ్బర్ ఎందుకంటే పైన పెట్టాం కదా, పైన అదే చాలు అంటున్నారు రబ్బర్. ఓకేనా ఫ్రెండ్స్? సో వర్క్ అంతా అయిపోయినాక ఏ విధంగా వచ్చిందో నేను మళ్ళీ చూపిస్తాను. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, టెంకాయ చెట్లకి గుంతలు కొట్టడం అయితే వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది, క్లియర్ అయిపోయింది. సో చూడండి, లాస్ట్ ఫైనల్గా ఈ విధంగా వచ్చిందనమాట. సో మొత్తం వచ్చి తొంభై రెండు గుంతలు కొట్టానమాట. అంటే తొంభై రెండు టెంకాయ చెట్లు ఇక్కడ పడతాయి. ఇక్కడ కనిపిస్తున్న గ్యాప్, ఆ గ్యాప్లో వచ్చి టేకు చెట్లు, ఒక్క చెట్లుగా పెడతారనమాట. వర్క్ అంతా కూడా అయిపోయింది అనమాట ఫ్రెండ్స్. చుట్టుపక్కల లొకేషన్గా చూడండి, బాగుంది కదా. బాగుంటే ఒకసారి బాగుందని కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, thank you friends.